హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అతి ముఖ్యమైన సమాచారం అండి. దీన్ని అశ్రద్ధ చేయకూడదు. సో AQP మరియు ఇతర బెనిఫిట్స్ పొందడంలో కీలక పాత్ర అయితే పోషిస్తుంది. మరి పూర్తి వివరాలంటే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చే పెన్షనర్స్తో అయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు సంబంధించి పీపీ పీపీఓపై అంటే పెన్షన్ పేమెంట్ ఆర్డర్పై అత్యంత ముఖ్యమైన సమాచారం అండి. పెన్షనర్లకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంటే ఈ P P O. So P P O A G O office నుంచి పెన్షన్ శాంక్షన్ చేస్తూ ఇవ్వబడే పెన్షన్ పేమెంట్ ఆర్డర్ని మనం పీపీఓ అంటున్నాము. సర్వీస్లో ఉండగా రిటైర్మెంట్కు ముందు మన పెన్షన్ ప్రపోజల్లో ఎస్ఆర్తో పాటు పంపిన ఏజీ ఆఫీస్ వారు పరిశీలించి మనకు పెన్షన్ మంజూరు చేస్తూ జారీ చేసే ఉత్తర్వులే పీపీఓ అంటాము. ఏజీ ఆఫీస్ వారు మనకు పర్సనల్ కాపీ రిజిస్టర్డ్ పోస్ట్లో అయితే పంపుతారు. ఈ పీపీఓను ఒకటి పర్సనల్ కాపీగా మనకు పంపుతారు, మిగతా రెండు మూడు అయితే విడుదల చేస్తారండి ఒరిజినల్ పీపీఓలు. సో ఒకటి మనకు పర్సనల్గా అయితే ఇస్తారు, మరొక కాపీని ఎస్ఆర్తో పాటుగా డీడీఓకు అయితే పంపుతారు. మన పెన్షన్ ప్రపోజల్లో ఓ సెట్తో పాటు మరొక కాపీ సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారి, మరొక కాపీ మనం పెన్షన్ పొందే ఏటీఓ లేదా ఎస్టీఓ కార్యాలయానికి అయితే పంపుతారు. మన ప్రపోజల్స్ కాపీ మన సబ్ ట్రెజరీ అధికారి వెరిఫై చేసి జిల్లా అధికారి నుంచి ఆమోదం వచ్చిన వివరాలతో సరి చేసుకొని పెన్షన్ చెల్లింపుకు ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మన పర్సనల్ పీపీఓ కాపీ ఎండార్స్మెంట్ రాసి మనకు తిరిగి ఇవ్వడం జరుగుతుందండి. దానిపైన ఇక మనం ఆ కాపీని జాగ్రత్తగా ఉంచుకోవాల్సి అయితే ఉంటుంది. సర్వీస్లో ఉన్న వారికి ఎస్ఆర్ ఎంత ముఖ్యమో రిటైర్ అయిన వారికి పీపీఓ అంత ముఖ్యంగా ఉంటుంది. సో అందువల్ల మన పీపీఓను ఒక రిజిస్టర్ రూపంలో ఉంచుకోవడం మంచిది. సో పీపీఓలో పీపీఓ ఒక పేజీ ఉంటుంది, పాత వారికి అయితే కొన్ని పేజీలు ఉంటాయి. సో దీంతో ఎలా రిజిస్ట్రేషన్ ఎలా రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు మనం చూద్దాము. రిజిస్టర్గా ఎలా తయారు చేయవచ్చో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా మొదటి పేజీగా మీ వివరాలు అనగా పేరు, రిటైర్మెంట్ అయిన తేదీ, హోదా, కార్యాలయము, రిటైర్ అయినప్పుడు పే స్కేలు, గ్రేడు, చిరునామా, పుట్టిన తేదీ, permanent address, mobile number, PAN card number, Aadhaar number, blood group, bank ఖాతా నెంబరు, బ్రాంచ్ వంటి పర్సనల్ డీటెయిల్స్ వివరాలన్నీ టైప్ చేసి అందంగా పెట్టండి. ఫస్ట్ పేజీలో అయితే ఇవన్నీ పెట్టుకోండి. సో అది రిజిస్టర్ తయారు చేసుకోవడం అండి. తర్వాత మన పీపీఓ ఆర్డర్ ముందు వెనక ఒక దళసరి పాలిథిన్ పేపర్ పెట్టండి. తర్వాత ఒక పది ఏ ఫోర్ సైజు కాంటెస్ట్ పే తెల్ల పేపర్లను అయితే పెట్టండి. సో మీ ఆధార్, పెన్షన్, బ్యాంక్ పాస్బుక్ మొదటి రెండు పేజీలు, అలాగే PAN card, E H S card scan xerox కాపీలు పెట్టండి. మీ స్పౌజ్ ఆధారు, పాను, ఈహెచ్ఎస్ కార్డు జిరాక్స్లు అయితే పెట్టండి. తర్వాత నాలుగు వైట్ పేపర్స్ను పెట్టి అందంగా బాండ్గా అయితే తయారు చేయించి మన వద్ద భద్రంగా ఉంచుకోండి. ఈ పీపీఓ రిజిస్టర్ ఉపయోగం ఏంటి అంటే revised pension fixation, P R C fixation, quantum of pension మంజూరు వంటి అంశాలను ఈ బుక్లో రికార్డు చేసే వీలుంటుంది. పెన్షనర్ తద తదనంతరం ఫ్యామిలీ పెన్షన్ మంజూరు కోసము ట్రెజరీ వారు పీపీఓ ఒరిజినల్స్ ఇవ్వమని అడుగుతారు మనల్ని. సో మనం ఏదైనా కారణం చేత పీపీఓ కోల్పోతే మళ్ళీ దాన్ని ఎలా పొందాలి అంటే ఎస్టీఓ ద్వారా టీటీఓ గారికి నిర్ణీత ఫీజు అంటే ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకుని డూప్లికేట్ పీపీఓ అయితే పొందడానికి వీలుంటుంది. కానీ ఇదంతా పెద్ద ప్రాసెస్ అండి. మనం పీపీఓను జాగ్రత్త పరచుకోవడమే మంచిది. పీపీఓలో ఏమేమి అంశాలు ఉంటాయనేది ఇప్పుడు మనం పరిశీలిద్దాము. అందరూ సర్వీస్ పెన్షన్లు మరియు ఫ్యామిలీ పెన్షన్లు తమ పీపీఓను ఒకసారి అయితే పరిశీలించుకోండి. అందులో సో పీపీఓ అనేది సర్వీస్ పెన్షన్లకు ఉంటుందండి, ఫ్యామిలీ పెన్షన్లు కాదు. సో సర్వీస్ పెన్షనర్గా మన పేరు, పుట్టిన తేదీ నమోదు చేయబడి ఉంటాయి. అవి సరిగ్గా నమోదై ఉన్నాయా లేదా అనేది సరి చూసుకోవాలి. మన పీపీఓలో స్పౌజ్, ఫ్యామిలీ పెన్షనర్ పేరు, పుట్టిన తేదీ నమోదయ్యి ఉంటుంది. అటు వివరాలను కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది కూడా మనము పరిశీలించాలి. పీపీఓలో స్పౌజ్ లేదా family pensioner date of birth note చేయబడి ఉంటుంది. అది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మన పీపీఓలో సర్వీస్ పెన్షనర్ అలాగే ఈఎఫ్పి, ఫ్యామిలీ పెన్షన్ అనే మూడు అంశాలు ఉంటాయి. సో వాటి ఎదురుగా వచ్చే మొత్తం నోట్ చేయబడి ఉంటాయి. అవి కూడా గమనించండి. అవేంటో ఇప్పుడు మనము పరిశీలిద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్పీ సర్వీస్ పెన్షనర్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనకు మూడు ఉంటాయండి. ఎస్పీ అని, ఈఎఫ్పి అని, అలాగే ఎఫ్పి ఫ్యామిలీ పెన్షన్ అండి. సో ముందుగా ఎస్పీ గురించి చూద్దాము. ఇది మన length of office, length of service, basic pay ఆధారంగా నిర్ధారించబడుతుంది. సో సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్నంతకాలం ఈ బేసిక్ పెన్షన్, దానిపై ఇతర అర్హత గల అలవెన్సులు చెల్లించబడతాయి. పిఆర్సీ అమలైనప్పుడు మన సర్వీస్ పెన్షన్ రివైజ్డ్ కాబడుతుంది. ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ ఈఎఫ్పి ఉద్యోగి, సో ఇది రెండోది. సర్వీస్ పెన్షనర్ ఒకవేళ ఉద్యోగి సర్వీస్లో ఉండగా లేదా పెన్షనర్గా కానీ మరణిస్తే వాళ్ళకి ఇచ్చేది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అండి. సో వివరంగా చూసుకున్నట్లయితే ఒక ఉద్యోగి సర్వీస్లో ఉండగా మరణించిన లేదా పెన్షనర్గా ఉండగా మరణించిన వారి వారసులకు కొంతకాలం పాటు పూర్తి పెన్షన్ అయితే చెల్లిస్తారు. రిటైర్మెంట్ వయసు యాభై ఎనిమిదిగా ఉన్న ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే ఆయనకు అరవై ఏడు సంవత్సరాలు వచ్చే వరకు లేదా ఆయన మరణం తర్వాత పది సంవత్సరాలు ఏది ముందు అయితే అది వచ్చే వరకు రిటైర్ అయిన రిటైర్ అయ్యి సర్వీస్ పెన్షన్ పొందుతూ ఆయన మరణిస్తే అరవై ఏడు సం ఆయనకు అరవై ఏడు సంవత్సరాలు నిండే వరకు లేదా ఆయన మరణించిన కాలం నుంచి ఏడు సంవత్సరాల వరకు ఏది ముందైతే అది వచ్చే వరకు ఫ్యామిలీ పెన్షనర్కు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. ఈ కాలాన్ని, ఈ పీరియడ్ని మనము ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అయితే అంటున్నాము. సో అది ఎప్పటి వరకు చెల్లించబడేది మన పీపీఓలో రికార్డు చేయబడి ఉంటుంది. సో రెండు వేల ఇరవై పీఆర్సీలో కూడా దీనిని నిర్ధారిస్తూ ప్రభుత్వం సర్కులర్ మెమోనైతే జారీ చేసింది. ఇక ఫైనల్ అండి, మూడోది ఫ్యామిలీ పెన్షన్. సర్వీస్ పెన్షనర్ మరణిస్తే వారి వారసులకు ఇచ్చేదే ఫ్యామిలీ పెన్షన్. దీనిపై డిఆర్, ఐఆర్ వంటివి చెల్లించబడతాయి. సర్వీస్ పెన్షనర్ లాగానే వీరికి కూడా పీఆర్సీలో బేసిక్ పెన్షన్ రివైజ్డ్ చేయబడతాయి. ఫ్యామిలీ పెన్షనర్కి కూడా వారి వయసు ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ చెల్లించబడుతుంది. సో ఈ కింది అంశాలు మీ పీపీఓలో కరెక్ట్గా ఉంటే సంతోషం అండి. సో అవేంటో చూద్దాము. మీ పీపీఓలో కరెక్ట్గా ఉండాల్సిన అంశాలు. సో కరెక్ట్గా లేకపోతే ఏమవుతుంది అనే ధోరణి వద్దు. సో వాటిని సరి చేయించుకోవాల్సిన బాధ్యత మనదే. లేనిచో తద మన తదనంతరం మన ఫ్యామిలీ పెన్షన్ మన ఫ్యామిలీ వారికి పెన్షన్ రావడంలో కానీ A P Q A Q P additional quantum of pension మంజూరు విషయంలో కానీ చాలా ఇబ్బందులు అయితే పడవలసి వస్తుంది. ఉదాహరణకు ఇటీవల ఓ సర్వీస్ పెన్షనర్ మరణించారు. వారి వారసులు ఎస్టీఓ గారిని కలిసి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని దరఖాస్తు ఇచ్చారు. ఎస్టీఓ గారు పీపీఓ చూడగా పీపీఓలో పేరు వచ్చేసి సామ్రాజ్యం అని ఉంది. ఆధార్లో, ఆస్తులలో, బ్యాంక్ ఖాతాలో వారి పేరు సాంబమ్మగా ఉంది. కావున చెల్లదు అని పీపీఓలో మార్పు, అంటే ఈ పీపీఓలో పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో మార్పు కోరుతూ, సో ఫ్యామిలీ పెన్షనర్ పేరును మార్పు కోరుతూ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా వారైతే ట్రెజరీ వారు సూచించారనమాట. సో ఈ విధంగా మన వారసుల కోసం మనం ఉండగానే ఇటువంటివి సరి చేయించుకోవడం ఉత్తమం మరియు సులువు కూడా. స్పౌజ్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ పేరు సరిగా లేకపోతే తగిన ఆధారాలతో మనం చివరి రిటైర్ అయిన చోట డీడీఓ ద్వారా పీపీఓ పేరు సరి చేయమని నోట్ సరి లేదా నోట్ చేయమని, ఒకవేళ లేకపోతే నోట్ చేయమని దరఖాస్తు చేసుకోవచ్చండి. So S R original P P O A G ఆఫీస్కి అయితే దరఖాస్తు చేసి సరి చేయించుకోవాలి. ఇక డేట్ ఆఫ్ బర్త్ విషయానికి వచ్చినట్లయితే, సో డిఓబి విషయంలో స్పౌజ్ ఫ్యామిలీ పెన్షన్ స్పౌజ్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ యొక్క date of birth pension proposals పంపు సమయంలో ఖచ్చితంగా నోట్ చేసి ఉండాలి. అదే అన్నిటికీ ప్రమాణం అవుతుంది. గతంలో రెండు వేల ఐదుకు ముందు స్పౌజ్ పేరు మాత్రమే నోట్ చేసి పుట్టిన తేదీ వేయకపోవడం లేదా సుమారు వయసు వేయడం చేసేవారు. అందువల్ల పీపీఓలో పుట్టిన తేదీ చాలామందికి నోటు అవ్వలేదు అనే సందర్భం అయితే ఉంది. So date of birth note కాకపోయినా, తేడా పడినా సంబంధిత ధృవీకరణ పత్రాలు అనగా స్టడీ సర్టిఫికేటు, ఆధారు, పాను, వైద్యుడు ధృవీకరించిన వయస్సు ధృవీకరణ పత్రం వంటివి జత చేసి పీపీఓ నకళ్ళు జత చేసి సంబంధిత ఎస్టీఓ గారిని కో కోరితే మార్పు కోరితే లేదా సిఎఫ్ఎంఎస్లో ట్రెజరీ సైట్లో ఒక ఇన్సిడెంట్గా రైజ్ చేస్తే సరిచేస్తారు. ఇవి సర్వీస్ పెన్షనర్ జీవించి ఉండగానే చేయించుకోవడం అవసరం అండి. సో మనం పెన్షన్ ప్రపోజల్ పంపే సమయంలో పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా ఇవ్వాలి. అలా ఇచ్చిన తేదీ తర్వాత మార్పు చేయాలి అంటే కుదరదు. అలా మార్పు చేసి AQP పొందిన వాళ్ళల్లో చాలామంది ఎఫ్ ఫ్యామిలీ పెన్షనర్ల దగ్గర నుంచి మళ్ళీ రికవరీ చెల్లించే సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ విషయంలో ఒకసారి ఇచ్చినప్పుడు ఇక అదే ఫైనల్ అండి. సో కావున ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. పెన్షనర్స్ వారి పీపీఓలో స్పౌస్ పేరు తేడా పడినా, స్పెల్లింగ్ తేడా పడినా, సర్నేమ్ మాత్రమే ఉంది, అసలు నేమ్ నమోదు కాకపోయినా, స్పౌస్ డేట్ ఆఫ్ బర్త్ అసలు నమోదు కాకపోయినా, అసలు పేరే నమోదు కాకపోయినా లేదా తేడా పడినా వీటన్నిటిని కూడా డీడీఓలో సరి చేయించ పీపీఓలో సరి చేయించుకోవాలండి. పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో మనం రిటైర్మెంట్కు ముందు పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో జత చేసిన హెచ్ఓడి ద్వారా ఏజీ స్టేట్ ఆడిట్ ఆఫీస్కి అయితే ఆమోదం కోసం పంపడం జరుగుతుంది. అలా పంపే ప్రపోజల్లో స్పౌస్ పేరు, పూర్తి పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఆధారు, పాను లేదా స్టడీ సర్టిఫికేట్లలో ఏదో ఒక ఏదో ఒక విధంగా అన్నీ ఒకే విధంగా, సో వీటన్నిటిలో ఒకే విధంగా ఉండేలా చూసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో మన డేట్ ఆఫ్ బర్త్ అనేది అన్ని వాటిలో కూడా పాను, ఆధారు, టీసీ, స్టడీ సర్టిఫికేట్ వీటన్నిటిలో ఒకే విధంగా ఉండేలా చూసుకోవాలి. ఎస్ఆర్లో ఫ్యామిలీ పెన్షన్ మెంబర్ డీటెయిల్స్ పూర్తి వివరాలతో నమోదు చేయించుకోవాలి. వీటి ఆధారంగా పెన్షన్ ప్రపోజల్స్, డిస్క్రిప్టివ్ రోల్స్ తయారు చేయడం అయితే జరుగుతుందన్నమాట. కావున పీపీఓలో డేట్ ఆఫ్ బర్త్, పేరు తేడాగా నమోదైన వారి వారి యొక్క ఎస్ఆర్ పెన్షన్ ప్రపోజల్లో ఉన్నటువంటి పీపీఓలో వివరాలు సరిపోల్చండి. సో సరిపోల్చిన తర్వాత ఈ ముఖ్య అంశాలు చూద్దామండి. మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లో కరెక్ట్గా ఉండి పీపీఓలో తేడాగా నమోదై ఉన్నచో మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ గారిని ఉద్దేశిస్తూ రాసి మీ ఒరిజినల్ ఎస్ఆర్, పీపీఓ, మీ వద్ద ఉన్నటువంటి పెన్షన్ ప్రపోజల్ సెట్ జిరాక్స్ అటా అటాచ్ చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కు పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓనైతే మళ్ళీ పంపుతారు మనకు.
ఒకవేళ మీరు పంపినటువంటి పెన్షన్ ప్రపోజల్స్లోనే మీ స్పౌజ్ పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తేడాగా రాసి ఉంటే మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ గారిని ఉద్దేశిస్తూ రాసి మీ ఒరిజినల్ పీపీఓ జత చేసి మీ ఎస్ఆర్లో మీ డిడిఓ గారి చేత అయితే ఫ్యామిలీ పెన్షన్ డీటెయిల్స్ ఎంటర్ చేయించి మీ spouse name, date of birth వివరాలను ఒకే విధంగా ఉన్న టీసీ లేదా సర్టి study certificate, Aadhaar, PAN xerox వీటన్నిటిని కూడా అటెస్టేషన్ చేయించి, సో వీటన్నిటిని ఈ కాపీలన్నిటిని జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్లో మూడు కాపీలు తయారు చేసి జత చేసిన మీ రిటైర్డ్ అది కార్యాలయ అధిపతి ద్వారా రుజుమార్గంలో ఈజీ ఆఫీస్కి అయితే పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓని అయితే పంపడం జరుగుతుంది. ఒకవేళ మీ స్పౌజ్ పేరు గతంలో ఉన్న పేరును ప్రస్తుతం మార్చుకుని మరో పేరు పెట్టుకొని ఆ పేరు పీపీఓలో నమోదు చేయించుకోవాలనుకుంటే నోటరీ అఫిడవిట్ లేదా దినపత్రిక గెజిట్ పబ్లికేషన్ కాపీలు ఎస్ఆర్కి అయితే జత చేసి హెచ్ఓడి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కి అయితే పంపుకోవాలి అన్నమాట. వాళ్ళు వెరిఫై చేసి రివైజ్డ్ పీపీఓని పంపుతారు. ఇక సర్వీస్ పెన్షనర్ స్పౌస్ డెత్ అయినా రీమ్యారేజ్ చేసుకుంటే సదరు భార్య పేరును పీపీఓలో అయితే ఎంటర్ చేయుటకు ఫస్ట్ వైఫ్ యొక్క death certificate, remarriage registration certificate, second wife name, date of birth వివరాలు ఒకే విధంగా ఉన్న T C, study certificate, Aadhaar, PAN xerox attestation చేపించి కాపీలన్నీ జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్ మూడు కాపీలు తయారు చేసి మీ రిటైర్ అయిన కార్యాలయ అధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కి అయితే పంపుకోవాలి. వారు వెరిఫై చేసి రివైజ్డ్ పీపీఓ అయితే పంపుతారు. మీ spouse name, date of birth కరెక్ట్గా మీ ఉండి మీ పీపీఓలో నమోదై ఉన్న ఉండి మీకు సిఎఫ్ఎంఎస్లో మంత్లీ జారీ చేయబడే పే స్లిప్లో పేరు కనుక తేడా పడినట్లయితే, సో పుట్టిన తేదీ నమోదు కాకపోయినా మీ సంబంధిత ఎస్టీఓ గారిని సదరు తేడాలు పీపీఓ ప్రకారం సరిచేసుకో సరిచేయమని అని చెప్పేసి లేఖ వ్రాసి పీపీఓ, స్పౌస్, ఆధారు, అలాగే స్టడీ సర్టిఫికేటు జిరాక్స్ కాపీలు వీటన్నిటిని జత చేసి ఇచ్చి సరిచేయమని కోరవచ్చు. వారు పరిశీలన చేసి సరిచేస్తారు.